లుక్ వైజ్ బాగుంటుంది. మంచి బ్యాంగిల్స్ 730 ఫ్రీ షిప్పింగ్ అండి. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకోండి. చాలా డిఫరెంట్గా ఉంటాయి, చాలా బాగుంటాయి కూడా. ఓకేనా? ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి ఈ కడ కూడా రీస్టాక్ వచ్చిందండి. కుందన్ విత్ మీనాకారి, మీనాకారి వర్క్ ఉంటుంది. ఇవి కుందన్స్ అనమాట, సిల్వర్ ఫాయిల్ ఉంటుంది. ఓకే, ప్రీమియంలోనే వస్తుంది. లైట్ వెయిట్ ఉంటుందండి. యాంటిక్ మ్యాట్ షైన్ ఉంటుంది. ఓపెనబుల్, సో ఎవరైనా వేసుకోవచ్చు. ఓకే, ఇదిగోండి, కొంచెం ఇలా ప్రెస్ చేసుకుంటే దగ్గరగా కూడా మనకి వస్తుంది. ఓకేనా? సో నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. 290 ఫ్రీ షిప్పింగ్ అండి. 290 ఫ్రీ షిప్పింగ్. ఓపెనబుల్ కడ, కడ బ్రేస్లెట్ ఏదంటే అది ఇలా ఇదిగోండి, ఈజీగా తీసుకోవచ్చు. ఓకే, ప్రెస్ చేసుకోవచ్చు దగ్గరగా కూడా. ఇట్లా కావాలంటే అలా వేసుకోవచ్చు. నాదైతే ఇదిగోండి, దగ్గరగా కావాలన్నా ఇలా పెట్టుకోవచ్చు. ఓకే, నాది 24 సైజ్ అండి. చూడండి, 28 వరకు ఎవరైనా వేసుకోవచ్చు. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ప్రైస్తో సహా 290 ఫ్రీ షిప్పింగ్. 699 కంటే రీస్టాక్ వచ్చిందండి. గోల్డ్వి, యాంటిక్ గోల్డ్వి ప్రీమియం క్వాలిటీలో ఉంటాయి. ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇలా. ఓకేనా? పుష్ బ్యాక్ వస్తుంది. అండ్ ఇవి ఎప్పుడూ ఫ్లెక్సిబుల్ అండి. మీకు ట్రాన్స్పోర్ట్లో ఒకవేళ వంగినా సరే మీకు ఈజీగా ఇలా చేసేసుకోవచ్చు. ఓకేనా? కంప్లీట్ అన్కట్స్లో ఇలా ఉంటుంది కంటే. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. 699 ఫ్రీ షిప్పింగ్. 3 పీసెస్ మాత్రం రీస్టాక్ వచ్చాయండి. సింపుల్గా కావాలని అడిగారు కదా, ఇదిగోండి. ఓకే, ఇలా వేసుకోవచ్చు. బ్యాక్ థ్రెడ్ వస్తుందండి. థ్రెడ్డే కంఫర్ట్ కూడా వీటికి. ఓకేనా?
సారీ, థ్రెడ్ ఊడిపోయింది, అన్నిటి మీద చేంజ్ చేసి చూపిస్తున్నా. గోల్డ్ లుక్ ఉంటుంది మనకి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఫటాఫట్ ఫటాఫట్ అని నేను అనుకుంటున్నా, కానీ నెక్స్ట్ వచ్చేసి మనకి డబల్ సెట్లో త్రీ స్టెప్లో నెక్ సెట్ అండి. ఓన్లీ 11 మెంబర్స్ వాచింగ్. సార్ నేను క్లోజ్ చేస్తానండి. అట్లీస్ట్ 50 లైక్స్ కూడా రాలే. ఇదిగోండి కంప్లీట్ మనకి పార్టీ లుక్ ఉంటుంది. కంప్లీట్ సీజెడ్స్ ప్రీమియం క్వాలిటీలో డిఫరెంట్ వన్ అనమాట. ఇక్కడ ఇలా స్టెప్ వైజ్ కెంపుతో వస్తుంది. ఇదంతా వైట్ స్టోన్. ఓకేనా, లుక్ వైజ్ ఇలా ఉంటుంది. Simple neck set with ear rings వస్తుందండి. పుష్ బ్యాక్ వస్తాయి. డిఫరెంట్ వన్ అండ్ చూడటానికి కూడా బాగుంటుంది. ఓకేనా, 1299 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇక్కడ 3 స్టెప్ వచ్చింది, మొత్తం స్టోన్ వచ్చింది కదా. సో 1299 ఫ్రీ షిప్పింగ్. నచ్చిన వాళ్ళు ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. కిడ్స్కి కూడా బాగుంటుందండి. లంగా ఓని వాటిపై కూడా చక్కగా ఉంటుంది. డ్రెస్సెస్కి కూడా మంచిగా సెట్ అవుతుంది. నచ్చితే కనుక స్క్రీన్